ఒకరోజు నువ్వు చస్తావు, నేను చస్తావు. చచ్చినాక ఇప్పుడు నువ్వేం నమ్ముతున్నావు? నరకం లేదని, తీర్పు లేదని, దేవుడు లేడని నమ్ముతున్నావు. నేనేమో దేవుడు ఉన్నాడు, తీర్పు ఉంది, నరకం ఉందని నమ్ముతున్నా. ఇద్దరం పోతాం. ఒక రోజుకి టైం వచ్చినప్పుడు నువ్వు పోతావు, నా టైం వచ్చినప్పుడు నేను పోతా. మన ఇద్దరం చచ్చాక వినండి బాగా, నీ నమ్మకమే కరెక్ట్ అయి నా నమ్మకమే తప్పై, దేవుడు లేడు, తీర్పు లేదు, నరకం లేదనుకో, నాకేమన్నా నష్టమా అని అడిగా. మీకు మైండ్ బాగా పనిచేస్తుందా? ఈ ఎన్నేళ్ళు ఈ శాబాష్, అందరి మైండ్లు బాగానే ఉన్నాయి. మీరు చెప్పండి, ఇప్పుడు దేవుడు ఉన్నాడు, తీర్పు ఉంది, నరకం ఉంది, పరలోకం ఉంది అని నేను నమ్మానండి. చచ్చిపోయాను, తీరా చూస్తే అక్కడ ఏం లేవు. ఇప్పుడు నాకేమన్నా ప్రాబ్లమా అని అంతే అడిగాను. ఒకవేళ తమ్ముడా నువ్వు చచ్చాక నీ నమ్మకమే నీ కర్మగాలి తప్పై, నా విశ్వాసమే నిజమై, నువ్వు లేడు అనుకున్న దేవుడు ఉండి, ఆ జడ్జిమెంట్ ఉండి, ఆ నరకం ఉంటే నీ గతి ఏంది అని అడిగా. ఇక సౌండ్ లేదు, ఇంకా సౌండ్ లేదు. మా గతి అంటే అప్పుడు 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 తప్పుడే అన్నాడు. దిమాక్ లేనోడు అప్పుడు తప్పుడు ఆలోచించుకుంటాడు. నాకు మైండ్ బాగుంది కాబట్టి ఇప్పుడే జాగ్రత్త పడ్డానని చెప్పి అప్పుడు తప్పుడే అని అప్పుడు పోయి ఇట్లుంటుంది అనుకోలేదండి, ఇదేంది ఇందులో తీసుకెళ్ళేస్తున్నారు, తూచి నేను ఒప్పుకోను అంటే గోళీలాట కాదురా పిచ్చోడ మళ్ళీ ఆడటానికి. చిన్నపిల్లలు గోళీలాట ఆడేటప్పుడు తూచి కొడితే మళ్ళీ ఆట మొదలు పెట్టాల. ఇది తూచులు కొట్టే గోళీలాటో లేకపోతే ఇంకొక ఆటో కాదురా, ఇది జీవితం. జీవితం, బ్రతుకో బ్రతుకో బ్రతుకో. ఎవడు చూశాడు ఎవడు చూశాడు అంటున్నావు, ఇట్టున్నాడు అటు చేస్తున్నాడు. చావు చావు అనేది లేకపోతే నేనే చెబుతారా, ఇట్లాంటివి ఏం లేవని. అరే ఇట్టున్నాడు అటు చేస్తున్నాడు, సచ్చినోడు ఏం జరుగుతుందో ఎవడు చెప్పట్లా. మరి ఎవరు చెప్పారు నీకు అంటే చచ్చి తిరిగి లేచిన వాడు వచ్చి చెప్పాడు. ఆయన పేరు నజరేయుడగు యేసు క్రీస్తు. ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడు వచ్చి ఇచ్చాడు హెచ్చరిక. నమ్మకపోతే పోతావు పాతాళానికి. నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరిగల్గును, నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరిగల్గును, నమ్మనొల్లకపోయెడు నరులకు నరకంబు సిద్ధమనెను, నమ్మనొల్లకపోయెడు నరులకు నరకంబు సిద్ధమనెను. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, దేవుని ప్రేమ ఇదిగో
జనులార భావంబునందెలియరే,
కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు
మనకబ్బును.
ఏమమ్మా, కేవలం నమ్ముకోవటానికే, కేవలం నమ్ముకోవటానికి ఏమన్నా వంద
कुछ सितारे सबकी आंखों के तारे बन जाते हैं।